అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ పద్యాలు పాడటం, వనరులను ఉపయోగించడం మరియు సంరక్షించడం. కార్యకర్త వనరులను ఉపయోగించడం, సంరక్షించడం అనే గేయాల్ని పిల్లలతో పాడుతూ పిల్లలకు నేర్పించాలి. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
Good morning to all. Good morning, teacher. How are you children? I'm fine, teacher. I'm also fine. Today we are learning about using and conserving resources. అంటే వనరులను ఉపయోగించడం, వాళ్ళు ఎలా సంరక్షించాలి. అసలు ఏంటి వనరులు అంటే? ఏంటి వనరులు అంటే? నీరు, గాలి. మన వాటర్ అన్న ఎయిర్ అన్నమాట. మనకి వాటర్ లేకుండా మనం ఉండగలుగుతామా? తాగ మనకి అన్నిటికీ యూజింగ్ ఏంటిది? వాటర్. కుకింగ్ కానీ మనకి తాగటానికి అన్నిటికీ వాటర్ అవసరం. అలాగే మనం గాలి పీల్చుకోవాలంటే మనకి కూడా ఎయిర్ బయట ఎట్లా వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది. మరి చెట్లు నరకకూడదు కదా, మొక్కల్ని పెంచాలి. అందుకని మొక్కల్ని పెంచాలి. దాని మీద రైమ్ నేర్చుకుందామా? Using and conserving of resources అని. We need water to drink and cook. We need water to drink and cook. Save it now for future use. Save it now for future use. We need trees to save the earth. We need trees to save the earth. Save the trees from chopping down. Save the trees from chopping down. We need food to strong and live. We need food to be strong and live. Share it with needy ones. Share it with needy ones. We need power to the light the night. We need power to the light the night. Turn off when not its side.
Turn off. When not inside. Save our nature. Every day. Save our nature. Every day. For a better world. In every way. For the better world. In every way. ఈరోజు మనం తెలుగు రైమ్ ప్రకృతి రక్షణ దాని గురించి రేం నేర్చుకుందాం. తెలుగు రైమ్ ప్రకృతి రక్షణ ఎవరి బాధ్యత? ప్రకృతి సంరక్షణ ఎవరి బాధ్యత? మరి తెలుగు రైమ్ నేర్చుకుందామా? మనందరి బాధ్యత. వాటిని వృధా చేయకూడదు, చెట్లను నరకకూడదు. రైమ్ నేర్చుకుందాం అయితే. ప్రకృతి సంపద అందరి బాధ్యత. ప్రకృతి సంపద అందరి బాధ్యత. నాటుదాం చెట్లను, పెంచుదాం అడవిని. నాటుదాం చెట్లను, పెంచుదాం అడవిని. వాన నీటి పొదుపు, కరువులన్నీ అదుపు. వాన నీటి పొదుపు, కరువులన్నీ అదుపు. సౌరశక్తి వాడుదా, నీటి పొదుపు పెంచుదా. సౌరశక్తి వాడుదా, నీటి పొదుపు పెంచుదా. జంతు జాతి రక్షణ మానవాళి బాధ్యత. జంతు జాతి రక్షణ మానవాళి బాధ్యత. పాత బొమ్మలు వాడక వృధా కాని సంపద. పాత బొమ్మలు వాడక వృధా కాని సంపద. వనరులన్నీ పొదుపు.
భవితపై గెలుపు వనరులన్నీ పొదుపు భవితపై గెలుపు.
ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా థ్యాంక్ యూ.